Hi, hello, నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈ రోజు మనం కరీంనగర్ వావిలాలపల్లిలో వివేకానంద డిగ్రీ కాలేజ్ ఆపోజిట్ లో ఉన్న Srivani book sellers stationery and general shop కి రావడం జరిగింది. వీళ్ళ దగ్గర one stop for all shopping అంట. సో పెద్ద పెద్ద మాల్స్‌లో దొరకని ఐటమ్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయంట. చాలా రీజనబుల్ ప్రైజెస్, హోల్సేల్ ప్రైజెస్ లో ఇక్కడ అన్ని ఐటమ్స్, స్టేషనరీ కానివ్వండి, ఫ్యాన్సీ ఐటమ్స్ కానివ్వండి, రిటర్న్ గిఫ్ట్స్ కానివ్వండి, చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఇక్కడ లభిస్తాయంట. సో ఈ రోజు మనం షాప్ దగ్గర రావడం జరిగింది. మరి ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. షాప్ కూడా చాలా స్పేషియస్ గా ఉంటుందంట. ఒకసారి లోపలికి వెళ్ళి మరి కాస్ట్ ఎలా ఉంది, ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి అనే విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. Let's come. So చూస్తున్నారు కదా, ఇప్పుడే ఎంటర్ అయ్యాం మనం Srivani book seller stationery and general. మీరు చూస్తే చిన్న చిన్న లోపల ఈ షాప్ లోనే అన్ని స్టాల్స్ లాగా దేనికి అది సపరేట్ డివిజన్ గా ఇవ్వబడింది. మీరు చూడొచ్చు పైన ఇవన్నీ కూడా హోమ్ నీడ్స్ కి సంబంధించిన సెక్షన్ అన్నమాట ఇదంతా కూడా. సో ప్రతి ఐటమ్స్ మనకి ఎవరైనా ఫంక్షన్స్ కి కప్పే షాల్వాస్ దగ్గర నుంచి plastic items, home needs, everything, పూల కుండీలు కానివ్వండి, మీరు చూడొచ్చు ఇక్కడ అంతా కూడా ఇవన్నీ హోమ్ నీడ్స్ కి సంబంధించిన సెక్షన్. సో ఈ సెక్షన్ చూసుకుంటే చిన్న పిల్లలకి సంబంధించిన టాయ్స్ సెక్షన్. వీళ్ళ దగ్గర చాలా వెరైటీస్ ఆఫ్ టాయ్స్ ఉంటాయంట. ముఖ్యంగా టాయ్స్ కి చాలా ఫేమస్ అంటున్నారు వీళ్ళు. అదే విధంగా ప్లే స్కూల్స్ లో గేమ్స్ ఆడిపించడానికి కానివ్వండి, బల్క్ లో ఏమన్నా గేమ్స్ కండక్ట్ చేసినప్పుడు టాయ్స్ కావాలంటే కానివ్వండి, వీళ్ళ దగ్గర అన్ని హోల్సేల్ టాయ్స్ అన్ని కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇదంతా కూడా టాయ్స్ కి సంబంధించిన సెక్షన్ మీరు చూడొచ్చు. ఫజిల్ గేమ్స్ కానీ ఇప్పుడు పిల్లలకి సంబంధించిన ప్రతి ఒక్కటి. సో ఇవన్నీ చూసుకుంటే మీకు వాల్ క్లాక్స్, బ్యాగ్స్, గిఫ్ట్ కి సంబంధించిన సెక్షన్. ఇవన్నీ కూడా మంచి మంచి హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి. కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయి. మీరు చూడొచ్చు, లేటెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయి. అసలు వీళ్ళ షాపు ఎంత పెద్దగా ఉందంటే లోపల మీరు ఒకసారి చూడొచ్చు ఎన్ని సెక్షన్స్ ఉన్నాయో. చిన్న చిన్న స్టాల్స్ పెట్టినట్టు దేనికి అది సపరేట్ నీట్ గా ఉంది. సో ఎవ్రీ ఐటమ్ ఇక్కడ అవైలబుల్ ఉంటది. సో ఇదంతా కూడా వాల్ క్లాక్ కి సంబంధించిన సెక్షన్ మీరు చూడొచ్చు. సో ఇదంతా కూడా చిల్డ్రన్స్ బర్త్డే గిఫ్ట్, టాయ్స్, అదే విధంగా యారోస్, అన్ని చిల్డ్రన్స్ కి సంబంధించిన ప్రతి ఐటమ్స్ మీరు చూడొచ్చు ఎన్ని బల్క్ ఐటమ్స్ ఉన్నాయో. మొత్తం ఇది టాయ్స్ కి, చిల్డ్రన్ గిఫ్ట్స్ కి సంబంధించిన సెక్షన్ ఇదంతా కూడా.
ఈ సెక్షన్ చూసుకుంటే మీరు all types of hand wash, room fresheners, so అన్ని ఫ్రెషనర్స్ కి సంబంధించిన సెక్షన్ ఇదంతా కూడా. అదే విధంగా ప్లాస్టిక్ డస్ట్ బిన్స్ అట్లాంటి టోటల్ సెక్షన్ సపరేట్ గా దేనికి అది నీట్ గా వీళ్ళు ఆర్గనైజ్ చేయడం జరిగింది. మీరు చూడొచ్చు, పూజకు సంబంధించిన ఐటమ్స్ కూడా దీంట్లో ఇంక్లూడ్ అయి ఉన్నాయి. సో ఈ సెక్షన్ చూడొచ్చు, ఇదంతా కూడా ఆఫీస్ కి సంబంధించిన స్టేషనరీ, కాలేజెస్ కి కానీ పెద్ద పెద్ద ఆఫీసెస్ కి కానీ సంబంధించిన స్టేషనరీ మొత్తం ఇక్కడ అవైలబుల్ ఉంది. గమ్స్ కానివ్వండి, స్టాప్లర్స్, ఎవ్రీథింగ్, డాంపర్స్ ప్రతి ఒక్కటి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. చాలా బల్క్ లో ఉన్నాయి ఐటమ్స్ కూడా వీళ్ళ దగ్గర. ఎక్కువ స్కూల్ వాళ్ళు, కాలేజెస్ వాళ్ళు, ఆఫీస్ వాళ్ళు ఎక్కువ బల్క్ లో తీసుకెళ్తా ఉంటారు అన్ని కాలేజెస్ కి సంబంధించినవి కానివ్వండి. సో ప్రతి ఒక్క office registers, so everything available ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. Letter pads. So ఈ సెక్షన్ చూడొచ్చు, ఇదంతా కూడా బర్త్డే పార్టీస్ కి సంబంధించిన సెక్షన్. బెలూన్స్ కానివ్వండి, ఆ డెకరేటివ్ ఐటమ్స్ కానివ్వండి, క్రౌన్స్ కానివ్వండి, పిల్లలకి సంబంధించిన క్రౌన్స్. సో ఎవ్రీథింగ్, ఒక ఐటెం లేదు వీళ్ళ దగ్గర అనేది ఏమీ లేదు. స్టేషనరీలో, బుక్ సెల్లర్స్ లో జనరల్ కి సంబంధించిన ఫ్యాన్సీ రిటర్న్ గిఫ్ట్స్ సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. గిఫ్ట్ కవర్స్ దగ్గర నుంచి మొదలు పెడితే ఎవ్రీ ఐటమ్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు, షాప్ కూడా ఎంత పెద్దగా ఉంది, ఎంత స్పేషియస్ గా ఉందో. సో ఈ సెక్షన్ అంతా కూడా స్కూల్ స్టేషనరీకి సంబంధించిన సెక్షన్ ఇదంతా కూడా. Glitter papers, pencils, books, so everything school stationery ఇవన్నీ కూడా. పెన్సిల్స్ కానివ్వండి, pens, colour pens, boxes, everything available ఉన్నాయి. ఇక్కడ కూడా చూడొచ్చు, గేమ్స్ కి సంబంధించిన బుక్స్ అన్ని కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా చూడొచ్చు మీరు, పిల్లల క్రాఫ్ట్ కి సంబంధించిన స్టిక్కర్స్. సో ఎన్ని టైప్స్ ఉన్నాయో చూడు. మనము ఒక స్టిక్కర్ కావాలంటే ఇంకా బుక్ స్టాప్ కి వెళ్ళి తిరుగుతా ఉంటాం, అవసరం లేదు. ఏ టైప్స్ కావాలని ఇక్కడికి వస్తే నిరభ్యంతరంగా మంచిగా హ్యాపీగా షాపింగ్ చేసుకొని వెళ్ళొచ్చు. స్టేషనరీలో అయితే నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. సో ఎలక్ట్రిక్ ఐటమ్స్ కూడా అన్ని ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి, మీరు చూడొచ్చు. చార్జర్స్, మౌసెస్, బల్బ్స్ కానివ్వండి, కంప్యూటర్ కి సంబంధించిన పరికరాలు కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. అదే విధంగా ఇక్కడ చూసుకుంటే నోట్ బుక్స్ కి సంబంధించిన సెక్షన్ ఇవంతా కూడా, లాంగ్ నోట్ బుక్స్, దాంట్లో ఇంకా డిఫరెంట్ టైప్స్ కానివ్వండి, పిల్లలకి సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్ అవైలబుల్ ఉంది. వాళ్ళ వాటర్ బాటిల్స్, లంచ్ బాక్సెస్, వాళ్ళ టవల్స్, ఎవ్రీథింగ్, బుక్స్, ఎవ్రీథింగ్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. చాలా హ్యూజ్ కలెక్షన్స్ ఉన్నాయి, మీరు చూడొచ్చు. సో ఈ సెక్షన్ చూసుకుంటే all drawing items, pen, pencils ఇవన్నీ కూడా డ్రాయింగ్ కి సంబంధించిన సెక్షన్. దీంట్లో జనరల్ కూడా ఉన్నాయి, మీరు చూడొచ్చు, సిజర్స్ కానివ్వండి అట్లాంటివి. సో ఇటు నుంచి ఇటు చూసుకుంటే ఇదంతా కూడా వాచెస్ కి సంబంధించిన సెక్షన్. సో చిన్న పిల్లల వాచెస్ చాలా వెరైటీస్ ఉన్నాయి, చూసుకోవచ్చు. లేడీస్ అండ్ జెంట్స్ కి సంబంధించిన వాచెస్ ఇవన్నీ చాలా ప్రీమియం కలెక్షన్ ఉంది. సో ఇవి కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో మెయిన్ గా శ్రీవాణిలో స్పోర్ట్స్ ఐటమ్స్ కి అయితే చాలా మంచి రెస్పాన్స్ ఉంది వీళ్ళకి. వీళ్ళ దగ్గర స్పోర్ట్స్ కి సంబంధించిన ప్రతి ఐటమ్ అవైలబుల్ ఉన్నాయి. మీరు చూసుకుంటే వాలీబాల్ కానివ్వండి, yoga mats, cricket bats, skippings, chess, everything sports కి సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయి. ఎవరైనా స్కూల్ వాళ్ళు, కాలేజెస్ వాళ్ళు వెయిట్ లిఫ్టింగ్ కానివ్వండి, ఇంకేమైనా కండక్ట్ చేసినా కూడా దానికి సంబంధించిన ఏమైనా కావాలంటే ముందే వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తే వీళ్ళు అవి కూడా ఆర్డర్స్ పైన తెప్పిస్తారంట. సో ప్రతి ఒక్క ఐటమ్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. షటిల్ కి సంబంధించినది, క్యారమ్స్, గేమ్స్, ఎవ్రీథింగ్ మీరు చూసుకోవచ్చు ఇక్కడ విజువల్స్ లో కూడా. కరీంనగర్ లో చాలా స్కూల్స్ కానివ్వండి, కాలేజెస్ కానివ్వండి, స్పోర్ట్స్ కి సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్ ఆల్మోస్ట్ మన శ్రీవాణి నుంచే వెళ్తాయి వాళ్ళ దగ్గరికి. సో ఇప్పుడు మనం వెళ్ళబోయే సెక్షన్ అయితే చాలా స్పెషల్, ఫ్యాన్సీకి సంబంధించిన సెక్షన్. సో చూడొచ్చు, చిన్న పిల్లలకి బుడ్డి బుడ్డి హ్యాండ్ బ్యాగ్స్, ఫ్యాన్సీకి సంబంధించిన ఎవ్రీథింగ్ అవైలబుల్ ఉన్నాయి. కీ చైన్స్ కానివ్వండి, చైన్స్, ఇయర్ రింగ్స్, ఫ్యాన్సీకి సంబంధించిన జ్యువెలరీస్, ఎవ్రీథింగ్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు చూసుకోవచ్చు విజువల్స్ లో కూడా. సో ఇది the special అన్నమాట. అన్ని కాలేజెస్ కి, స్కూల్స్ కి, అన్ని క్లాసెస్ కి సంబంధించిన బుక్స్ అన్ని కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. నోట్ బుక్స్, ఇదంతా కూడా సపరేట్ బుక్స్ కి సంబంధించిన సెక్షన్. మీరు చూసుకోవచ్చు ఎంత నీట్ గా ఆర్గనైజ్ చేశారో వీళ్ళు బుక్స్ సెక్షన్స్. సో చాలా వరకు అన్ని text books, note books, school, college, everything ప్రతి ఒక్కటి ఐఐటి, నీట్, జేఈకి సంబంధించిన బుక్స్, అన్ని బుక్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు. సో ఇదంతా కూడా బుక్స్ కి సంబంధించిన సెక్షన్. అన్ని IIT, NEET, text books, 10th, everything, ప్రతి నోట్ బుక్స్ ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. అన్ని స్కూల్స్ కి, కాలేజెస్ కి సంబంధించిన బుక్స్ ఇవన్నీ కూడా. వీటికి టోటల్ అండర్ గ్రౌండ్ ఒక టోటల్ ఒక సెక్షన్ ఇవ్వడం జరిగింది వీళ్ళు. మీరు చూసుకోవచ్చు ఎంత నీట్ గా ఆర్గనైజ్ చేయబడ్డాయి బుక్స్ అన్ని కూడా. Question banks, study materials. Karimnagar లో ఉండే స్కూల్స్, కాలేజెస్ వాళ్ళు ఎక్కడెక్కడ వాళ్ళకి ఏమైనా దొరకకపోయినా కూడా ఇక్కడికి వచ్చి స్టడీ మెటీరియల్స్, బుక్స్ తీసుకెళ్తుంటారు. స్టేషనరీలో అయితే ప్రతి ఒక్క ఐటమ్ అవైలబుల్ ఉంది. పెద్ద పెద్ద మాల్స్‌లో దొరకని ఐటమ్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. అదే విధంగా హోల్సేల్ ప్రైజెస్ లోనే వీళ్ళు ఇవ్వడం కూడా జరుగుతా ఉంది కాబట్టి వీళ్ళకి ఇంత రెస్పాన్స్ ఉంది. సో ప్రస్తుతం మనం శ్రీవాణిలో ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాం. ఇది టోటల్ కూడా గిఫ్ట్స్, షీల్డ్స్, బ్యాగ్స్ కి సంబంధించిన సెక్షన్. మీరు చూడొచ్చు షీల్డ్స్ ఎన్ని రకాలు ఉన్నాయో. సో మంచి మంచి గిఫ్ట్ ఆర్టికల్స్, చాలా వెరైటీ కలెక్షన్ ఉంది గిఫ్ట్స్ లో కూడా. బ్యాగ్స్ లో కూడా కలెక్షన్స్ చూడొచ్చు, చాలా లేటెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయి. కాలేజ్ బ్యాగ్స్ కానివ్వండి, school bags, laptop bags, office bags అన్ని కూడా ఇప్పుడు ట్రెండీగా అయితే ఏమేం కలెక్షన్స్ ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. అన్ని కూడా బల్క్ లో ఉన్నాయి బ్యాగ్స్ కూడా. సో ఇవన్నీ చూడు గిఫ్ట్స్ ఇవన్నీ కూడా. దీంట్లో స్పెషల్ ఏంటంటే ఈ డోర్స్ ఇలా స్లైడ్ చేస్తే నార్మల్ గా ఒకటేసారి 150 రకాల గిఫ్ట్స్ చూడొచ్చు మనం ఈ టోటల్ స్లైడర్స్ అన్నిట్లో. సో కలెక్షన్ చూడొచ్చు మీరు, ఎంత లేటెస్ట్ కలెక్షన్ అంటే చాలా బాగున్నాయి. ప్రస్తుతం మనం Srivani book sellers stationery and general shop లో ఉన్నాం కదా. చాలా మంది కస్టమర్స్ ఉన్నారు షాప్ లో. అయితే వన్ ఆఫ్ the customer ఉన్నారు, మేడం ఉన్నారు. మరి మేడం మాటల్లో కూడా ఒకసారి విందాం. మేడం నమస్తే, మీ పేరండి?
నమస్తే మేడం. స్వాతి మేడం.
స్వాతి గారు, ఎప్పటి నుంచి వస్తున్నారు ఈ షాప్ కి?
మేము 5 ఇయర్స్ నుంచి వస్తున్నాం మేడం ఇక్కడ.
ఎట్లా ఉంటాయండి ఇక్కడ మీరు స్టేషనరీ కానివ్వండి చూస్తుంటారు, ఫ్యాన్సీ కానివ్వండి, జనరల్ కి సంబంధించిన వస్తువులు కానివ్వండి, ఎలా ఉంటాయి?
పెద్ద పెద్ద మార్ట్లు దొరకని ఐటమ్స్ కూడా ఇక్కడ దొరుకుతాయి మేడం. చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి.
చిల్డ్రన్స్ కి యూజ్ అయ్యే ఐటమ్స్ చాలా ఉంటాయి. నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి. మీరు ఒకసారి వచ్చి విజిట్ అవుతే మీకు అన్ని తెలుస్తాయి.
ప్రైజెస్ ఎలా ఉంటాయండి మెయిన్?
రీజనబుల్ గా ఉంటాయి మేడం, చాలా రీజనబుల్ గా ఉంటాయి. ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే ఇంకా తక్కువకి ఇస్తారు.
బల్క్ లో తీసుకుంటే ఇంకా తక్కువ.
బల్క్ లో తీసుకుంటే ఇంకా తక్కువ ఇస్తారు. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఎంప్లాయీస్ కూడా మంచిగా రిసీవ్ చేసుకుంటారు, అన్ని దగ్గరుండి బాగా చూసుకుంటారు. వెళ్ళేదాకా అన్ని చూపించేసి మంచి రిసీవ్ చేసుకుని సెండ్ ఆఫ్ ఇస్తారు.
మెయిన్ అది చాలా ఇంపార్టెంట్ మేడం.
Yes madam.
మనల్ని రిసీవ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ వస్తువు దొరికిందా దొరకలేదా ఆఫ్టర్.
అవునండి, చాలా బాగా చూసుకుంటారు ఎంప్లాయీస్ అయితే. రిసీవింగ్ చాలా బాగుంది madam.
Thank you, thank you ma'am. ప్రస్తుతం మనతో ఇంకో కస్టమర్ ఉన్నారు, సార్ మాటల్లో కూడా విందాం. సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్తే మేడం. సాయి కృష్ణ.
సాయి గారు ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు వీళ్ళు?
ఒక 22 ఇయర్స్ నుంచి చూస్తున్నాం మేడం. 22 ఇయర్స్.
వీళ్ళు షాప్ పెట్టి 22 ఇయర్స్ అవుతుంది.
అంత ఎక్కువనే అయింది మాకు పరిచయంలో 22 ఇయర్స్ నుంచి.
ఎక్కువనే అయిందా సార్? ఎలా ఉంటాయి సార్ ఇక్కడ ఐటమ్స్ కానివ్వండి, చాలా అవైలబుల్ ఉంటాయని మేము కూడా విన్నాం. బయట కూడా స్టేషనరీకి సంబంధించినవి కూడా ఎక్కడ పెద్ద పెద్ద మాల్స్‌లో దొరకని ఐటమ్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయని విన్నాం. ఎలా సార్ ఇక్కడ?
నిజం మేడం. అయితే ఇప్పుడు ఏదైతే ట్రెండ్గా ఉన్నదో ఆ ఐటమ్స్ అన్నీ ఫస్ట్ శ్రీవాణిలోనే వస్తాయి. తక్కువ రేటు తోటి మంచి క్వాలిటీతోని ఇస్తూ ఉంటారు. ఇక్కడ రిసీవింగ్ బాగుంటుంది. ప్రతి ఐటమ్ను మనం ఒక ఐటమ్ అంటే లేటెస్ట్గా వచ్చిన ఐటమ్స్ కూడా మంచి మనకు చూపెడతా ఉంటారు.
కలెక్షన్ బాగుంది.
కలెక్షన్ బాగుంటుంది. తక్కువ రేటు.
ప్రైజెస్ ఎలా ఉంటాయి సార్?
ప్రైజెస్ మనం ఇక్కడ ఒక 10 తీసుకుంటే బయట ఒకటి తీసుకోవచ్చు, అంత తక్కువగా ఇస్తారు.
అంత తక్కువ ఉంటాయి Wholesale. Thank you, thank you sir. చూసారు కదా మొత్తం Srivani book sellers stationery and general shop ఎంత పెద్దగా స్పేషియస్ గా ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో మీరే చూసుంటారు. ప్రస్తుతం మరి మనతో ఇప్పుడు శ్రీవాణి ఓనర్ సంతోష్ గారు ఉన్నారు. సంతోష్ గారి మాటల్లో కూడా విందాం ఏంటో మరి వీళ్ళ షాప్ ఎందుకు ఇంత స్పెషాలిటీ అనేది. సార్ నమస్తే.
నమస్తే మేడం.
ఏంటి సార్ అసలు మీ షాప్ స్పెషాలిటీ ఏంటి? అసలు ఎంత బాగా ఆర్గనైజ్ చేస్తున్నారు? ఎన్ని ఇయర్స్ నుంచి స్టార్ట్ చేశారు సార్ ఇది
22 ఇయర్స్ నుండి నడిపిస్తున్నాను కరీంనగర్లో.
షాప్?
అంతకుముందు ఒక 10 ఇయర్స్ వేరే విలేజ్లో రామడుగులో ఉండేది.
ఓకే.
22 ఇయర్స్ నుండి కరీంనగర్లో.
ఎలా సార్ ఇంత స్పేషియస్ గా ఇంత నీట్ గా ఇన్ని సెక్షన్స్ గా ఆర్గనైజ్ చేయడం జరిగింది? ఇంకొక బయట టాక్ విన్నాం మేము, శ్రీవాణిలో ప్రతి ఐటమ్ అవైలబుల్ ఉంటది, ఎక్కడెక్కడ దొరకని ఐటమ్స్ కూడా స్టేషనరీలో కానివ్వండి, ఆ ఫ్యాన్సీలో కానివ్వండి, లేటెస్ట్ వర్షన్ అంతా కూడా ఇక్కడ ఉంటది అని చాలా మటుకు విన్నాం. ఎక్కడ తెస్తారు సార్ కలెక్షన్స్ కానివ్వండి, ఎలా మెయింటైన్ చేస్తున్నారు అలా?
యాక్చువల్గా ఇప్పుడు మనం ప్రెసెంట్ ఏంటంటే కాలానికి అనుగుణంగా అప్డేట్ కావడం అనేది మా స్పెషాలిటీ. ఐటమ్స్లో అప్డేట్ అవుతాము, బిజినెస్లో అప్డేట్ అవుతాము. సేమ్ టైం కాంపిటీషన్ కూడా తట్టుకోవాలంటే మనం పర్చేసింగ్లో పర్ఫెక్ట్ ఉండాలి. సో మేము డైరెక్ట్ పర్చేజ్ చేస్తాం. ఏదైతే మ్యానుఫ్యాక్చర్ ఉంటో నియర్ బై అక్కడ నుండే మధ్య మీడియేటర్ లేకుండా డైరెక్ట్ పర్చేజ్ చేస్తామండి. అందువల్ల మేము రేట్ తక్కువ తీసుకోగలుగుతాం, మేము తక్కువ అమ్మగలుగుతాం. ప్లస్ సేమ్ టైం క్వాలిటీ కూడా మెయింటైన్ చేస్తామండి. క్వాలిటీ మనల్ని ఎప్పటికీ టాప్లో ఉంచుతుంది. సో క్వాలిటీ ఇస్తే కస్టమర్ కూడా మనకు, కస్టమర్ is king, వాళ్ళని సాటిస్ఫై చేస్తేనే మనం ఈ బిజినెస్లో రాణించగలుగుతాం. సో మనము మంచి క్వాలిటీ ఇచ్చుకుంటూ అన్ని రకాల ఐటమ్ మెయింటైన్ చేస్తూ, కస్టమర్కి అనుగుణ అవసరమైన ఐటమ్ మెయింటైన్ చేస్తూ, వాళ్ళు అడిగిన ఐటమ్ మాత్రమే తెస్తాం. మేము మా ఇష్టం ఉన్నది ఇవ్వడం కాదు ఇక్కడ. ఎప్పుడు కానీ మా స్పెషాలిటీ ఏంటంటే కస్టమర్ అడిగిన తర్వాతనే ఐటమ్ అరేంజ్ చేస్తాం మేము అది. సో అదనమాట.
సో మన దగ్గర మేము కూడా ఇప్పుడు విజువల్స్ లో చూపించడం జరిగింది.
అన్ని ఐటమ్స్ చెప్పాలంటే ఒక 2-3 డేస్ పడుతుంది మీ దగ్గర ఉన్నవన్నీ. మెయిన్ గా ఏమేమి ఐటమ్స్ లభిస్తాయి సార్ మన దగ్గర?
మెయిన్గా పిల్లలకు అవసరం ఉండే ఐటమ్స్ ఎక్కువ. ఆఫీస్ స్టేషనరీ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఆఫీస్ స్టేషనరీలో మంచి క్వాలిటీ ఐటమ్స్, మంచి రీజనబుల్ ప్రైస్, ఎట్లాంటి అవకతవకలు జరగకుండా మంచి క్వాలిటీ ఇస్తున్నాము. ప్లస్ సేమ్ టైం స్పోర్ట్స్ కానీ, పిల్లలకు అవసరమైన నోట్బుక్స్ కానీ, నోట్బుక్స్ పైన మాక్సిమం డిస్కౌంట్ ఇస్తున్నాము. మనం ఇచ్చే డిస్కౌంట్ ఆల్ ఓవర్ తెలంగాణలో కూడా ఎవరు ఇవ్వని డిస్కౌంట్ కూడా సీజన్ టైంలో కంపల్సరీ ఇస్తాం. ఎందుకంటే సీజన్లో పిల్లల పేరెంట్స్ అందరూ కూడా ఖర్చు పెట్టి ఉంటారు ఆల్రెడీ స్కూల్ ఫీజులని అవి ఇవన్నీ.
అవును సార్.
మా వంతు సహాయంగా మేము అనుకుంటున్నాం, అది ఇంకోళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదండి.
ఓకే.
సో మా వంతు సహాయంగా మేము కాస్ట్ టు కాస్ట్ ప్రైస్ పెట్టేసి పిల్లలకు పేరెంట్స్కి మంచి ప్రైస్లో ఇస్తాం. అట్లా
అన్ని ఐటమ్స్ అవైలబుల్.
అన్ని ఐటమ్స్ కూడా మీరు కంపారిజన్ ఆన్లైన్లో ఏ లైన్లో పోయినా, ఆన్లైన్ పోయినా మా లైన్కు మాత్రం ఏది రాదండి. మా రేట్లు ఆన్లైన్లో కూడా దొరకవు.
Great great, thank you sir. ప్రస్తుతం అంతా మేడం ఉన్నారు. మేడం నమస్తే, మీ పేరు?
నమస్తే అండి. శ్రీజ.
శ్రీజ గారు. ఇంకో విషయం కూడా విన్నాం ఇప్పుడు మనం కస్టమర్స్ మాటల్లో కూడా, వీళ్ళు షాప్కి వస్తే రెస్పాన్స్ కూడా చాలా బాగుంటది. మీ స్టాఫ్ కానివ్వండి, మీరు కానివ్వండి, ఒక మంచి బాండింగ్ గా వాళ్ళని రెస్పాండ్ అవుతారు అని విన్నాం. ఎలా మేడం అలా?
అది మోస్ట్లీ మా సార్దే అనుకోండి. తను 1 మంత్కి ఒకసారి మీటింగ్ పెడతాడు ఎంప్లాయీస్కి. ఎలా ఉండాలి కస్టమర్తోని, కస్టమర్ is the king అని అన్నారు కదా. సో వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వకపోతే కరెక్ట్ కాదు కదా.
ఓకే,
రెస్పెక్ట్ ఇవ్వాలి, రెస్పాన్స్ ఇవ్వాలి మేజర్గా.
అవును మేడం.
సో అది మా షాప్లో స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే క్వాలిటీ బాగా మెయింటైన్ చేస్తాం. ప్లస్ ఏంటంటే కస్టమర్కి రిసీవింగ్ అనేది అది మా పిల్లలకైనా మేమైనా మేము పాటిస్తూ వాళ్ళతో చేపిస్తాం.
ఏం చెప్పాలనుకుంటున్నారు మేడం కరీంనగర్ కస్టమర్స్కి? వాళ్ళే దేవుళ్ళు మనకి యాక్చువల్గా చూసుకుంటే. సో వాళ్ళందరికీ కూడా, ఇంకా తెలియని వాళ్ళు చాలా మంది ఉంటారు మన షాప్ తెలియని వాళ్ళు కూడా, వాళ్ళందరికీ ఏం చెప్పాలనుకుంటున్నారు?
Visit our Srivani.
So చూస్తున్నారు కదా సార్ వాళ్ళు చెప్పింది మెయిన్ ఏంటంటే క్వాలిటీ చాలా బాగా మెయింటైన్ చేస్తారు. ఈ షాప్ మీరు విజువల్స్ లో చూస్తే అర్థమవుతుంది ఎంత పెద్దగా ఉంది, స్పేషియస్ గా అనేది. ఓన్ బిల్డింగ్ అవ్వడం వల్ల ఇంకోటి ఏంటంటే వీళ్ళు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గరికి వెళ్ళి ఐటమ్స్ అన్ని తీసుకొస్తారు. మీడియేటర్స్ ఉండరు, రెంట్స్ ఉండవు. ఓన్ బిల్డింగ్ వల్ల చాలా రీజనబుల్ ప్రైజెస్ లో, హోల్సేల్ ప్రైజెస్ లోనే ఇక్కడ అన్ని ఐటమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో తప్పకుండా మీరు ఎవరైనా విజిట్ చేయని వాళ్ళు ఉంటే డెఫినెట్లీగా ఒకసారి విజిట్ చేయండి. మన కరీంనగర్ వావిలాలపల్లిలో వివేకానంద డిగ్రీ కాలేజ్ ఆపోజిట్ లోనే ఉంటుంది Srivani book sellers stationery and general. So definitely మంచి మంచి గిఫ్ట్ ఐటమ్స్, స్పోర్ట్స్ కి సంబంధించిన office stationery, school stationery, note books కి అయితే ఒక కంప్లీట్ ఒక అండర్ గ్రౌండ్ ఫస్ట్ ఫ్లోర్ మొత్తం నోట్ బుక్స్ కే ఉన్నాయి. అంత నీట్ గా అరేంజ్ చేశారంటే అంత నీట్ గా ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఐఐటి, జేఈ ఎవ్రీథింగ్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. బుక్స్ కానివ్వండి, గిఫ్ట్స్ అన్నీ కూడా తప్పకుండా మీరు ఒకసారి విజిట్ చేస్తే అర్థమవుతుంది ఎలా ఉంది ఏంటి అనేది. డెఫినెట్లీ మా SumanTV తరపున కూడా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. సో తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి, వీళ్ళని విష్ చేయండి.